Yadadri bhongir జిల్లా రాజపేట మండలంలోని రఘునాథపురం గ్రామంలో శ్రీ రఘునాథ మార్కండేయ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పద్మశాలి కులదైవమని శ్రీ మార్కండేయ స్వామి జయంతి ఘనంగా నిర్వహించారు. సోమవారం రోజున సంఘం ఆవరణంలో జెండాను ఆవిష్కరించి అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ రఘునాథ మార్కండేయ పద్మశాలి సంఘం అధ్యక్షులు భోగ వెంకటయ్య, రఘునాథపురం మాజీ గ్రామ సర్పంచ్, జిల్లా పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు గాడిపల్లి శ్రవణ్, జిల్లా పద్మశాలి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కటకం పెద్ద వెంకటేశం, శ్రీ రఘునాథ మార్కండేయ పద్మశాలి సంఘం కార్యనిర్వాహక అధ్యక్షులు బింగి సుదర్శన్, ఉపాధ్యక్షులు బల్ల నరహరి, చెన్న నరసింగారావు, ప్రధాన కార్యదర్శి బల్ల మురళి, కోశాధికారి కటకం శ్రీనివాస్, నల్ల అశోక్, ఆడెపు సత్యనారాయణ, పద్మశాలి కుల బంధువులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మార్కండేయ మహర్షి గారి జన్మదినం జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వైభవంగా పూజా కార్యక్రమం, పతాక ఆవిష్కరణ నిర్వహించి దీని తర్వాత అందరి సహకారంతో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మార్కండేయ మహర్షి గారి జయంతి సందర్భంగా మేము ఒక పండుగ వాతావరణంగా ఈరోజు జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా ఇంతకంటే అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. దీనికి సహకరించినటువంటి అందరికి కూడా, ఈ ఏర్పాటు చేసినటువంటి పద్మశాలి రఘునాథపురం మార్కండేయ పద్మశాలి అధ్యక్షులు మరియు కమిటీ బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై పద్మశాలి. మా కులదైవమైన మార్కండేయ మహర్షి జయంతి సందర్భంగా మా సంఘ ఆవరణలో ఈరోజు మార్కండేయ స్వామివారి పూజా కార్యక్రమం చేయనైనది. దాంతోపాటు మరి అన్నదానం కూడా ఏర్పాటు చేయనైనది. ఈ మార్కండేయ మహర్షి మా కులస్తులందరినీ కూడా దీవెనలు ఇవ్వాలని, మమ్మల్ని రక్షించాలని వారిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి మా సంఘ అధ్యక్షులు భోగ వెంకటయ్య గారు, మరి ఉపాధ్యక్షులు బల్ల నరహరి గారు, చెన్న నరసింహారావు గారు, మరి సంఘ ప్రముఖులు మరి కట్క వెంకటేశం గారు, బల్ల నరహరి గారు, గుర్ర సిద్ధరామ్ గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం సహకరించి దిగ్విజయం చేసినందుకు గాను వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
జై మార్కండేయ, జై మార్కండేయ.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
జై మార్కండేయ. ఈరోజు మా కులదైవమైన మార్కండేయ స్వామి జయంతి సందర్భంగా మా సంఘ భవనానికి చేసిన కులస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మా సంఘ భవనంలో మార్కండేయ స్వామి జయంతి పూజా కార్యక్రమం చేసుకోవడం జరిగినది. అలాగే మధ్యాహ్నం అన్నప్రసాదం వితరణ ఉన్నది. కాబట్టి అందరూ కులస్తులు వచ్చి సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ సహకరించిన కులస్తులందరికీ నమస్కారం చేసుకుని ధన్యవాదాలు.